హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇక చూసారా, ఇక్కడ ఫుల్గా మల్బరీ ఉన్నాయండి. ఇవి కాకట కింద పడిపోయి చూ చూడండి, చిన్న చిన్న పళ్ళు పడిపోయి గాలికండి అస్సలు ఆగట్లేదు. అది కాకుండా ఒక మూడు రోజులు ఇంటి దగ్గర లేమండి, వాటరింగ్ అది లేక ఓ ఓడిపోయిందండి మొక్క, ఓడిపోయింది. కంటిన్యూస్గా నీళ్ళు వేయక మరి కనీసం రోజుకు ఒకసారి వేస్తాం, మరి మూడు నాలుగు రోజులు నీళ్ళు వేయక ఎండ కూడా బాగా కాసిందండి. ఇంతలోనేమో మబ్బండి ఇప్పుడు వర్షం, కానీ పర్వాలేదండి. ఇంకోండి ఆరిపోయి ఆరిపోయండి. ఇవన్నీ అవేనండి చిన్న చిన్నవి. ఇందులో ఆరిపోయినవి ఉన్నాయి, బాగా ఉన్నాయి అన్నాను. మొక్కకి ఎంత నీరు ఉంటే అంత వాటర్ ఉంటుందండి పండ్లోను, అందుకే ఆరిపోయినట్టుగా ఉన్నాయి. ఇప్పుడు ఫుల్గా వర్షం పడ్డది, వాటరింగ్ కూడా ఫుల్గా ఉంది కనుక ఇక పైగా వచ్చేవి బాగా వస్తాయండి. ఫుల్గా ఉన్నాయి, కొయ్యాలండి చాలా టైం పట్టేస్తుంది. చూడండి ఎన్ని ఉన్నాయో, అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఉన్నాయండి. ఇది అయిపోయాక మొత్తం ఈ పంట అయిపోయాక మళ్ళీ ఆకు దూసేస్తే పెద్ద పెద్ద కొమ్మలు కట్ చేసేస్తే మళ్ళీ చిగురించి మళ్ళీ ఎక్కువ వస్తాయండి, బాగా వస్తాయి. ఒక్క చిన్న రొమ్మకు చూడండి ఎన్ని ఉన్నాయో. అసలు ఇలా కాస్తాయి అని నేను అనుకోలేదు. సెల్లో చూసినంత ఫేక్ ఏమో నిజం కాదేమో అనుకునేదాన్ని. నా నా వరకు వచ్చి నా చేతులారా పండితే, నా కళ్ళారా చూస్తే తప్ప నేను నమ్మలేకపోయానండి. మరి ఇప్పుడు చూసారు కదా ఇన్ని ఉన్నాయి, ఇది నిజమే. ఇంతకుముందు చూపించే వీడియోస్ అన్నీ అవి నిజమో కాదా అని డౌట్ పడేదాన్ని, ఇన్ని కాస్తాయా అని. బాగా కాస్తుందండి, బాగున్నాయి. ఇదొక రకం మలబరీ, ఇదొక రకం మలబరీ అండి. ఇప్పటికొచ్చి ఒక్క పండు కూడా తినలేదు, ఏమీ లేదు, సేమ్ ఇంతే ఉందండి. చూసారా ఇది ఎంత పొడవు ఉందో, ఇంకా చిన్నది ఎగస్ట్రా ఉంది. ఇవి రొమ్మలే ఎక్కువ ఉన్నాయి, కట్ చేస్తాను. ముందు వేసింది ఇది, తర్వాత వేసింది ఇది. అంజూరం అని చెప్పి మల్బరీ ఇచ్చారండి. ఇంకా వచ్చాక మనం ఏం చేయలేం కదా, మళ్ళీ రిటర్న్ అవ్వలేం కూడానా, అందుకని ఉంచేసానండి. ఇక్కడ దీనికి కూడా ఉన్నాయండి, కానీ ఇవి ఇప్పటికొచ్చి నేను ఇప్పటికొచ్చి ఇంకా చూడలేదండి, ఒక్క పండు కూడా రాలేదు. పింజి రావడం పడిపోవడమేనండి. ఇక్కడ ఆకుకూరలు అవి ఉన్నాయండి, చుక్కకూర, తోటకూర అవే కాదు, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయండి. వంగనారు వేసాను, పెరిగాక చూపిస్తాను. పుదీనా ఈ మొన్నండి, మహా అయితే ఒక ఐదు రోజులు అవుతుంది నేను ఇవి వేసి. ఇగోండి అవి ఇవి అనలేదు, మొత్తం అన్నీ జల్లేసానండి. ఇందులో పాలకూర, చుక్కకూర వేసాను, కొంచెం కొత్తిమీర జల్లాను, మళ్ళీ ఈ మెంతికూర కూడా జల్లాను. ఇగో మెంతికూర కనిపిస్తుంది, తోటకూర కనిపిస్తుంది. అగో మెంతికూర, ఇదిగో తోటకూర, గంగబైల సీడ్స్ కూడా వేసానండి. మొత్తం అన్నీ జల్లేసాను. ఏ మొక్క వస్తే ఆ మొక్క కోసుకోవచ్చు, ఏది ముందు పెరిగితే అది కోద్దాం అనేసి వేస్తానండి. ఒకటే వేస్తే కొన్ని మొక్కలు పడిపోతాయండి. ముఖ్యంగా గంగబయలు పడిపోతుంది. ఎంత జాగ్రత్తగా చూసుకుందాం అనుకున్నా చూసుకునే అవకాశం లేదు. ఇందులో పాలకూర వేస్తాను, లేటుగా వస్తుంది. వర్షానికి చూడండి పడిపోయింది. మెంతికూర ఫుల్గా వచ్చింది, పోయింది. గంగబయలు చూసారా, ఇంకా ఫుల్గా వేసాను, పోయింది. ఇది మాత్రం ఉంది. ఇది కూడా ఎంతవరకు ఉంటుందో తెలియదండి. ఇదిగోండి కొండపిండి ఆకు, నేను వేయలేదు, అదే పుట్టింది. దీని ఆకు కొడతారండి, కిడ్నీలో టోన్స్ కరుగుతాయి అనేసి. పప్పులో వేసుకోవచ్చు, తాలింపు పెట్టచ్చు. ఓన్లీ ఆకే కొడతారండి. బాగా పెరిగింది కానీ ఆకు తక్కువ ఉందండి. ఇటువైపు కూడా ఉన్నాయండి. కొత్తిమీర వేసాను, బీరముక్క ఒకటి పెట్టాను. అప్పుడు పురుగు మొత్తం పట్టేస్తే కట్ చేస్తానండి, మళ్ళీ చిగురిస్తుందని. తోటకూర తోటకూర ఇప్పుడే కోసానండి. తోటకూర మీకు చూపిస్తాను. కొత్తిమీర సెంటర్లో కోస్తాను, అదేనండి. పాలకూర కూడా కోస్తాను, మళ్ళీ చిగురించిందండి. ఇది ఆనముక్క వేసాను. ఇక్కడ చెప్పాను కదండి మెంతికూర అండి. ఎదిగింది కోసాను, కొంచెమే వచ్చింది. చప్పటిలో వేసుకోవచ్చు, ఆకు కొంచెం ఉంది. గంగబయలండి, ఇప్పుడే కోసాను, ఇంకా కోస్తున్నాను. ఇంతలో మీకు వీడియో తీసే చూపించాలనిపించింది. ఆ పళ్ళు కోస్తుంటే బాగా ఎక్కువ ఉన్నాయి కదండి, బాగా ఎక్కువ వచ్చాయి. ఇది కొత్తిమీరనండి. ములగ చెట్టు నీరేక ఇంకా పండిపోయిందండి, ఆకు కూడాను ఓడిపోయింది. మళ్ళీ చిగురిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు వర్షం పడడం వల్ల వాటరింగ్ ఫుల్గా అయింది కనుక మళ్ళీ చిగురిస్తుందండి. ఈ పక్క కొత్తిమీర అండి, తోటకూర, పాలకూర, ఆకులు పెద్దయ్యానండి. కొత్తిమీర, ఇది ఆనమొక్క. దొండకాయలు కోస్తానండి, కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, కొంచెం అయ్యాయి. అప్పుడు కా చూపించినవి కాకుండా మళ్ళీ వచ్చేయండి. కనకాంబరాలు అప్పుడు కోసినవి కాక మళ్ళీ ఇవి వచ్చినాయండి. ఇవి కాసినాయి, ఇవి కట్ చేసి వచ్చి కట్ చేసిస్తే కొత్తగా వస్తాయండి. చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ పెరిగే అవకాశం ఉన్నది. ఇవి తీసేయాలి. వీటికి విత్తనాలు ఉండవండి, హైబ్రిడ్ అనుకుంటున్నాను. సైడ్ పెడతాను, చూస్తానండి తర్వాత. ఇది పాలకూరేనండి. గంగబాయలు, కొత్తిమీర అన్నీ వేస్తానండి వీటిలలో కూడా. ఇప్పుడే కోస్తాను తోటకూర, కోసి మీకు చూపిస్తాను. పాలకూర, కొత్తిమీర కొత్తిమీర గంగబాయలు ఇంకా ఫుల్గా వేసాను. అక్కడ అక్కడక్కడ బచ్చల కూర పెట్టాను. అవి పెరిగేసరికి గంగబాయలు కోసేస్తాం, బచ్చల కూర మాత్రమే ఉంటుందండి. ఆ తోటకూర అండి. చుక్కమల్లి, ఇది తోటకూర ఫుల్గా వేసాను. వాటరింగ్ చేసేటప్పుడు ఇటువైపు పోయిందండి. ఎటొక్క అటైనా ఇటైనా పోద్దండి, స్లోగా వేసినా సరే పోద్దండి. పుదీనా కోసాను కొంచెం, ఇంకా కొంచెం ఉందండి, తర్వాత కోస్తాను. చామంతి చూడండి విడుస్తాను, ఇప్పుడే విడుస్తాను.
చెట్టు నిండా మొగ్గే ఉందండి. ఇది బాగా విడిసాక మీకు చూపిస్తాను. ఈలో పురుగు పెట్టకుండా ఉంటే చాలండి. పురుగు పడితే ఇంకెందుకు పనికిరాదు, పోద్ది, మొత్తం పోద్ది. అవి తోటకూరనండి. ఇగోండి తోటకూర, పాలకూర, మధ్య మధ్యలో గంగబాయలు, కొత్తిమీర, మళ్ళీ కొత్తిమీర ఎంత వేసుకుని ఇప్పుడేనండి కొత్తిమీర ఎంత కాలితే అంత వేసేసుకోండి. ఏవి ఖాళీగా ఉంటే అన్ని అన్నిట్లల్లో వేసేసుకోండి. ఎంత వచ్చినప్పుడే కొంచెం టైం కూడా పడుతుంది పెరగడానికి కనుక ఎక్కువ వాటిలలో పెట్టుకోవాలి. ఇగోండి దొండయేరు అప్పుడు పడస్తాను అన్నాను కదా, మీకు చూపించాను కదా, మొ గార్డెన్ మొత్తం చెత్త చెత్తగా ఉంది క్లీన్ చేయాలని నేను అన్నాను కదా, కొంతవరకు చేశాను. కొన్ని టబ్లన్నీ ఖాళీగా ఉన్నాయి చిన్న చిన్న మొక్కలతోని. ఇది కూడా కోస్తాను, పెద్దగా ఉండేది, ఇక మళ్ళీ చిగురిస్తుందండి. ఇక్కడ వరకు ఉంచాను అంతేనండి. ఇగండి తోటకూర, ఇప్పుడు కోసిన తోటకూరే. ఆ మధ్య మధ్యలో పెద్దగా ఉన్నాయని కోస్తాను, ఇంకా ఉంది చూసారు కదా. ఓకే అండి, బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.